సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయానికి వచ్చిన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ దంపతులకు మంత్రి పొన్నం ప్రభాకర్ ఘన స్వాగతం పలికారు. ఇందులో భాగంగా అమ్మవారికి గవర్నర్ దంపతులు బోనం, పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ జంట నగరాల్లో ఆషాఢమాస బోనాలు అంగరంగ వైభవంగా జరుగుతుందన్నారు ఆయన. ఇందులో భాగంగా ఈ ఆదివారం సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాల పండుగను నిర్వహిస్తామన్నారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి అమ్మవారికి బోనం సమర్పిస్తారని చెప్పారు. మరోవైపు లష్కర్ బోనాల్ ఉత్సవాలకు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేశామని వెల్లడించారు. తెలంగాణ ప్రజల బాగు కోసం ఆషాఢమాస బోనాల్ వేడుకగా జరుపుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు.
లష్కర్ బోనాల నుంచి ఉజ్జయిని మహంకాళి బోనాలకు సంబంధించి ప్రభుత్వం పక్షాన జిల్లా కలెక్టర్ గారు, అటు ఎండోమెంట్ అధికారులు, అటు పోలీస్ అధికారులు అందరూ కూడా అన్ని రకాల జిహెచ్ఎంసీతో సహా ఎటువంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యాలు కలగజేసినారు. కానీ ప్రభుత్వం ఎన్ని సౌకర్యాలు కలగజేసినా ప్రజల సహకారం అవసరం. స్థానికులు వచ్చే అతిథులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా, భక్తులందరికీ సౌకర్యంగా ఉండే విధంగా, మరి అవకాశం ఇచ్చే విధంగా వ్యవహరించాలని నేను ప్రభుత్వ పక్షాన.